నేను అని అక్కడికి ఆగిపోతే ఒక ఖాళీ ఉంది. తర్వాత ఏదొచ్చినా సరే ఖాళీలో ఉన్నట్లున్నది ఉంది, ఉన్నట్లున్నది అనమాట. ఖాళీలో ఉన్నట్లున్నది ఒక్కటి ఖాళీ. నేను అక్కడికి ఆగిపోతే ఖాళీయే ఉందండి, ఏమి లేదు. తర్వాత ఏదైనా సరే దాంట్లో ఉన్నట్లున్నదే, తత్కాలంలో ఉన్నదే. తత్కాలంలో ఉన్నదే కదా మీరు చెప్పగలుగుతారు.
అవును.
అంటే తత్కాలంలో ఉన్నది మీకు ఏదైనా దానివల్ల లాభ నష్టాలు ఏమీ ఉండవు. కానీ గతం యొక్క జ్ఞాపకాలు తీసుకొచ్చి కదా మాట్లాడుతుంది మనస్సు. మామూలుగా మాట్లాడాలంటే గతం యొక్క జ్ఞాపకాలు తీసుకురావాలండి, లేకపోతే మీ దగ్గర
ఇప్పుడు నేను చెప్పిందంతా అదేనండి, గత జ్ఞాపకాలు ఇది కలిపి మాట్లాడాను.
గత జ్ఞాపకాలే కదా. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్న దాంట్లో ఏముంది చెప్పండి?
ఏం లేదు.
ఆ ఏమీ లేకపోవడానికి కారణం ఏమి?
నిరాసక్తత అని అనుకోకూడదా? అంటే ఇదివరకుట్లో అది నిరాసక్తత, అంటే ఏం చేయలేకపోతున్నాను.
మీరెప్పుడు లైవ్ గానే ఉంటారు, లైవ్ లో ఉన్నదాన్ని చూస్తూ ఉన్నారు. ఆ చూస్తున్న దాన్ని మనం కామెంట్ చేస్తున్నాం, అవునని, బాగుందని, బాగోలేదని, ఎక్కువ ఉందని, తక్కువ ఉందని, ఇలా ఉందని, అలా ఉందని, ఆ రోజు అలా ఉంది, ఆ తర్వాత అలా ఉంది, ఆ తర్వాత అలా ఉంది, ఇప్పుడు ఇలా ఉందని కామెంట్లు చేస్తున్నాం అనమాట. కానీ ఎప్పటికప్పుడు అది ఎలా ఉండాలో అలాగే ఉంది. ఇప్పుడు తల్లి గర్భంలో శిశువు ప్రవేశించినప్పుడు ఒకలాగా ఉంది, డాక్టర్ చూపిస్తే ఒక కామెంట్ చేశారు, దాన్ని డైరీలో రాసుకున్నాం. ఒక నెల పోయిన తర్వాత, 2 నెలలు పోయిన తర్వాత చూపిస్తే ఇంకో కామెంట్ చేశారు, దాన్ని డైరీలో రాసుకున్నాం. 3-4 నెలల్లో వెళ్ళాం, అదో కామెంట్ చేశారు, దాన్ని డైరీలో చేసుకున్నాం. ఎవరైతే స్కానింగ్ కూడా తీసి చూపిస్తారు డాక్టర్. ఇవన్నీ కామెంట్లన్నీ కలిపి టోటల్ చేసుకుని మళ్ళీ మనం డిసైడ్ చేసుకుంటున్నాం పలానా అని. కానీ తానుగా ఉన్న తాను, అంటే శిశువుగా ఉన్న తాను ఆ సమయంలో అప్పుడు అక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంది. ఆ కంటిన్యూటీలో భాగంగా అది ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఎలాగ ఉండడం అనేది. కాబట్టి ఎప్పటికప్పుడు అది ఇప్పుడు ఇక్కడ ఇక్కడగా అలాగుంది. ఆ టైంలో ఆ స్పాట్లో అప్పుడు అక్కడ అలాగుంది, అది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఎలాగుంది అదే ఇది చూస్తూ ఉంది. ఒక సూత్రం ఉంటుందండి మన దగ్గర, అదేంటి అంటే మీరు అణువుగా ఉన్నా బ్రహ్మాండంగా ఉన్నా, లేకపోతే కల్లి గర్భంలో ఉన్న శిశువుగా ఉన్నా, ఇప్పుడు మా ఎదురుగా మాట్లాడేవారుగా ఉన్నా, మీరుంటేనే మీచే చూడబడేది ఉంటుంది, మీ ఉపాధి ఉంటుంది. ఉపాధి ఏ రూపంలో ఉన్నా సరే ఉండొచ్చు కాక, మీ ఉపాధి ఉండాలంటే మీరు ఉండాలండి. చూడబడేది అంటే ఉపాధి. మీరు ఈజ్వల్ టు మీ చూడబడేది రెండు. ఈ చూడబడేది తనచే చూడబడేదంతా తనదే తానే అయినప్పటికీ కూడా చూడబడే దాంట్లో ఒక భాగాన్ని మాత్రమే తాను చూసి తాను అనుకుంటుంది. చూచే తాను తనచే తానుంటే తనచే చూడబడేది ఉంటుంది. చూడబడేది అణువు నుంచి మీతో సహా సకలము చూడబడుతుంది. కానీ
సకలం నేను అనుకోవట్లేదండి, పరిమితంగా మాత్రమే నేను అనుకుంటా.
అదే సకలం చూడబడుతున్నప్పటికీ, సకలం చూడబడుతున్నప్పటికీ మీ వరకు మిమ్మల్ని మీరు చూసి మీరు అని పేరు పెట్టుకున్నారనమాట.
చూసుకున్నాను.
నేనంటే పరణా అని.
అవును.
అప్పుడు నేను పరణాకి పరిమితం అయిందనమాట. ఎప్పుడు ఉపాధిగా ఉన్నప్పుడే ఉంది ఈ పరిమితం. ఉపాధిని వదిలేస్తే మళ్ళీ పరిమితం లేదు దానికి. గాఢ నిద్రలో మీకు పరిమితత్వం లేదు, సమాధిలో మీకు పరిమితత్వం లేదు. మనసు అంతర్ముఖం అయిపోయిన తర్వాత దేహస్మృతి పోయిన తర్వాత పరిమితం లేదు. మీరు ఆ స్వరూపనిష్టలో ఉన్నప్పుడు, స్వరూప స్థితిగా ఉన్నప్పుడు మీకు పరిమితం లేదు. దేహంగా ఉన్నప్పుడే కదా పరిమితాలు వస్తాయి. కాబట్టి మిమ్మల్ని మీరు దేహంగా పరిమితం చేసి చూసుకున్నప్పుడు ఇదంతా నిజం అనిపిస్తుంది.
అవును.
ఆ నిజం అనిపించడం కూడా తత్కాలంలో అనిపించడమే అని చెప్తున్నాం అంతే. నిజంగా నిజం కాదు, నిజంగా నిజం మీరే, చూచే మీరే. నేను అని అక్కడ కాకపోతే అదే నిజం. ఇంకా తర్వాత నిజం వెతికినా వేసారినా ఉండదు సృష్టిలో. ఉంటే ఏరి ఇప్పుడు ఎంతో మంది అవతారాలు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడున్నాయి?
లేదు,
వాళ్ళంతా లేరు కదండి ఇక్కడ. మహనీయులు ఎంతో మంది అవతరించారు కదా భూమి మీద.
లేదు.
ఏరి ఇప్పటికీ ఎవరో ఉన్నారన్నారు.
అంటున్నాం, ఋషుల్ని తలుచుకున్నాం నిన్న ఋషి పంచమన్నా సప్త ఋషుల్ని తలుచుకున్నాం.
ఉండొచ్చు, కానీ ఉండొచ్చు. ఎవరున్నా చూచేవాడు ఉంటేనే చూడబడేది ఉంటుంది. ఇది లేక అది లేక చూచే తాను లేకుండా చూడబడేది ఉండదు. అయితే ఇక్కడ వేదాంత వ్యవహారానికి వచ్చి లౌకికంగా మాట్లాడుకోవడం వేరు, కొంచెం ఆధ్యాత్మికంగా చెప్పుకునేటప్పుడు మీరు వచ్చిన తర్వాత మీతో సహా సకలము చూడబడేది వస్తుంది అనేది సూత్రం అనమాట. ఈ సూత్రాన్ని వదిలేయకూడదు. మీతో సహా సకలము, మీకు ఏది వినిపించినా, ఏది మీకు తలంపుకొచ్చినా, మళ్ళా ఎవరో ఋషుల గురించి తలంచేమో మీరుండాలి, ఎవరో అష్టాదశ మహాపురాణాలు రాశారు మీరుండాలి. వారు రాశారో లేదో ఎవరికి తెలుసు, ముందు మీరుండాలి కదా చదవాలంటే. అట్లా ఏది చెప్పాలన్నా మొదటండి ఇంతకీ మీరు ఎవరని, ఆ చూసే మీరు తెలుసుకునే మీరు ఎవరని ఇది చెప్తుంది వేదాంతము.
ఆ ఉన్న నేను నేను కానీ కాదు.
తెలియబడే దాని గురించి తెలుసుకుంటున్నామే కానీ తెలుసుకునే దాని గురించి తెలుసుకోవడం లేదు కదా. తెలుసుకునే దాన్ని తెలుసుకుంటే తెలియబడేది తెలియబడుతుంది, కానీ తెలియబడే దాని వైపుకి వచ్చి ఎంత తెలుసుకున్నా తెలుసుకునేవాడు దొరకడు. అక్కడ బయటకు వచ్చేస్తే దొరకడని ఇక్కడ తెలియబడుతుంది అంతే. అక్కడ ఇదే ఎలాగైనా తెలియబడచ్చు. అప్పుడు అక్కడ ఆ సమయంలో అలా తెలియబడ్డానికి కూడా కారణం తెలుసుకునే తానుంటేనే, అక్కడ కూడా మీరుండాలి.
ఆ ఒక్క విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకోమంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఇలా తెలియబడ్డానికి కూడా తెలుసుకునే మీరుంటేనే ఇప్పుడు కూడా. అప్పుడు అక్కడ వారు తెలుసుకోవడానికి కారణం తెలుసుకునే తానుంటేనే తెలియబడేది ఉంది. ఆ తెలియబడేది చాలా గొప్పగా ఉండొచ్చు, ఉత్కృష్టం ఉండొచ్చు, లోకాన్ని అంతటినీ కూడా పరిపాలన చేసేదిగా కూడా ఉండొచ్చు. వరకే వదిలేసాం. ఇప్పుడు ఇక్కడ ఎలా తెలియబడేది ఉండాలన్నా తెలుసుకునే మీరు ఉండాలి. మీరుంటేనే తెలియబడేది ఉంటుంది టోటల్గా. మీరు లేకపోతే మీకే తెలియబడేదానికి ఉనికి లేదు. ఇది సూత్రం. ఆ తెలియబడే దాంట్లో భాగము కామాక్షి. మీ గ్రూప్ ఫోటోని తీసుకుని గ్రూప్ ఫోటోని అంతటినీ మీరే చూస్తున్నప్పటికీ ఆ గ్రూప్ ఫోటోలో మిమ్మల్ని మీరు వేలు పెట్టుకుని చూపిస్తున్నట్టుగా ఇది మాత్రమే నేనంటే ఇది అని చూపిస్తారు, మీరంటే అదేనా? మీరు 6 అడుగులు పొడవు ఎదురుకుంటా కూర్చుని చిన్న ఫోటో చేతిలో పెట్టుకుని ఆ ఫోటోలో చూస్తూ అందులో మిమ్మల్ని ఒక కందిగించేంత మీ ముఖాన్ని చూపించి ఇదిగో నేనని చెప్పింటారు, ఇది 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 ఇదిగో నేను అన్నట్టు అలా పరిమితం అయిపోయారనమాట. మీరు 6 అడుగులు ఉన్నారు, మీ చేతిలో గ్రూప్ ఫోటో ఉంది, మొత్తం అంతా మీరే చూస్తున్నారు. ఆ ఫోటోలో చాలా మంది ఉన్నారు, అందులో మీరు కూడా ఉన్నారు. ఆ మిమ్మల్ని మీరు చూపిస్తారనమాట. చిన్న పటానికి ఇంత ఫోటో ఉంటుంది, ఆ ఫోటో జిదిగి జిదిగి కనిపిస్తుంది, ఇది నేనే చెప్తారు. నిజమే చెప్పారు, అబద్ధం ఏం చెప్పలేదు. కానీ అదే మీరా అని చెప్తున్నారు అనడం లేదు, మీరు నిజమే చెప్తున్నారు, కానీ అందులో ఎంత నిజం ఉందని.
ఆ ప్రశ్న కామాక్షి వేసుకోకపోవడం వల్ల
అందులో ఎంత నిజం ఉందంటే మీచే చూడబడేదంతా మీదే అయినప్పటికీ కూడా ఆ ఒక్కదాన్నే అభిమానించి నేనని చూపిస్తున్నట్టు. కాబట్టి చూడబడే దాని వైపు మనం తిరిగితే చూడబడే వాటి యొక్క మంచి చెట్లు, లాభ నష్టాలు, ఎక్కువ తక్కువలు, సుఖ దుఃఖాలు గందరగోళమే ఉంటుంది. కానీ చూచేవాడిని చూస్తే ఇదంతా పోతుందండి, ఏమి ఉండదు.
అవును.
చూడబడేదాన్ని చూస్తున్నాం కానీ చూసేదాన్ని చూడడం లేదు కదా.
ఈ ఫోటోలో మనల్ని మనం చూపించుకోవడం అనే ఉపమానం చాలా అంటే
ఇదివరకు కూడా చెప్పారండి ఇలా, ఇది 2 సార్లు చెప్పారు. కానీ ఈ రోజు ఎక్కువగా అర్థమైనట్టుగా అనిపించింది నాకు కూడా. అంటే అంత పరిమితంగా ఉన్నాము, అంత ఆ ఒక్క చిన్న దానికి చూపించెప్తున్నాము, అంత విశాలంగా ఉన్నది. అవును, అందుకే ఏం చెప్పను అన్నారు మీరు.
నేను ఉన్నాను అని అక్కడికి ఆగిపోతే అది స్పేస్ అన్నమాట, ఖాళీ. ఆ ఖాళీయే తాను, తనచే చూడబడుతుంది. అయితే ఈ చూడబడేటప్పుడు మీరు కేంద్రంగా ఉంటారు, మీచే చూడబడేదంతా మీ పరిధిలో ఉంటుంది. మీరుంటే ఉంటుందన్నమాట మీ పరిధి అంతా, మీచే చూడబడేదంతా. మీరు లేకపోతే అది ఉండదు. ఆ మీరు ఎవరో కాదు, ఏది కాదు, స్వయము. దానికి నామరూపాలు లేవు. నామరూపాలు ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది. మీరు చూచేవారుగా ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుందండి. మీరు చూచేవారుగా లేకపోతే అప్పుడు మీరుంటారు కానీ నామరూపాలు స్టార్ట్ కావు. అక్కడ నామరూపాలు ఉండవు. చూచేవారుగా ఉన్నప్పుడు కూడా నామం ఉంటుంది దానికి. ఏంటి ఆ నామం అంటే, ఆ నామమే ఇప్పుడు నేను అనేది. ఆ చూచేవారుగా ఉన్నారు నేనుగా, చూడబడేదిగా కూడా మీరే ఉన్నారు కామాక్షితో సహా సకలంగా. చూచే మీరుంటే చూడబడే కామాక్షితో సహా సకలము ఉంటుంది. చూచే మీరు తీసేసి చూడబడేదాన్ని చెప్పండి చూద్దాం, కుదురుతుందేమో. వీలు పడటం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయమునందైనా మీరుండాలి. ఆ మీరు ఎవరు కాదు, ఏది కాదు. ఇందాక చెప్పారు యూనివర్సల్ అని. ఆ యూనివర్సల్ గా ఉన్నదే మీరంటే. మీరంటే యూనివర్సల్, యూనివర్సల్ అంటే మీరే. మీరు లేకుండా యూనివర్సల్ ఉండదు. మీచే చూడబడే దాంట్లో ఒకానొక భాగాన్ని అభిమానించడం వల్ల అది జ్ఞప్తికి రావడం లేదు. అది మళ్ళీ జ్ఞప్తికి రావాలంటే దీని నుండి బయటపడాలి, చూడబడే ఉపాధి నుండి. దీని నుండి అంటే ఉపాధి చూడబడుతుందని గుర్తించి ఉండుట, జ్ఞప్తిగా ఉండుట. నాతో సహా సకలము నాచే చూడబడుతుందనే జ్ఞప్తిగా ఉండుట. ఇంతకు మించి ఆధ్యాత్మికలో సూత్రం లేదు. చెప్పండి ఏదైనా. ఏదో కుమారి గారి పైకి వచ్చినట్టున్నారు, ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
అనంతమైన నేనుని దేహానికి పరిమితం చేసుకున్నాం కదండి. పరిమితం చేసేసి దేహమే నేను అనుకుని
అనంతమైన నేను దేహాన్ని పరిమితం చేసేసుకోలేదు, దేహ పరిధిలో చూసుకుంటున్నారు.
అంతే.
ఉన్నది అనంతంగానే ఉంది.
గురువు గారు
చెప్పండి. చెప్పండి అమ్మా.
ఇప్పుడు వచ్చిందండి.
చాలా చాలా లోతుగా వెళ్తుందండి. చాలా అసలు ఇంకా మామూలుగా నా పక్కన వింటున్నారు వాళ్ళ వినేవాళ్ళ మాట ఏంటంటే అసలు ఏమీ అర్థం కావట్లేదు అంటున్నారు. అర్థం చేసుకోవాలనే తాపత్రయం ఉన్న వాళ్ళు మాత్రం వదలరండి. చాలా లోతుగా చెప్తున్నారు గురువు గారు.
లోతు అనేది విశాలాక్షి వచ్చిన తర్వాత వచ్చిందండి. విశాలాక్షిని వదిలేసి లోతుని చూపించండి, ఉందేమో. విశాలాక్ష వరలక్ష్మి, సారీ, నాకు ఇంగ్లీష్ సరిగ్గా చేతగాక అన్ని కలిపి చదివేస్తున్నా.
అవునండి,
వరలక్ష్మి గారు వచ్చిన తర్వాత వచ్చిందండి లోతు.
నిజమేనండి. అవునండి.
వరలక్ష్మి గారు లేకపోతే లోతు లేదు. ఉన్నది ఆకాశానికి లోతు చెప్పగలుగుతారా?
అవునండి.
అలా ఆకాశంగా ఉన్న తత్వము తాను అంటే తనచే చూడబడే దానికి వచ్చినప్పుడు లోపల వెళ్ళి అనే మాట వస్తుందండి. మీరు ఉపాధిగా ఉంటే లోవేలు వస్తుంది, కానీ ఉపాధిని తీసేస్తే లోవేలు లేదు. ఆకాశానికి లోవేలు లేదు. ఆకాశంలో ఉన్న వాటికి లోవేలు ఉండొచ్చు. విషయం అలా ఉంది, ఎవరు చెప్తున్నారనేది కాదు, అలా ఉంది.
అవునండి.
ఎవరు వింటున్నారనే దాన్ని కూడా పక్కన పెట్టేసి వినాలి. ఎవరు చెప్తున్నారు అనేదాన్ని పక్కన తోసేయాలండి. మనకు సంబంధం లేదు, సంబంధం అనేది మనకు సంబంధించిన విషయం కాదు. ఎవరు వింటున్నారు అనేదాన్ని కూడా పక్కన పెట్టేసి వినాలండి. అప్పుడే అది చేరవలసిన చోటుకు చేరుతుంది, తెలియవలసిన విషయం తెలియబడుతుంది.